మాయ పక్కకి వచ్చి సీరియస్గా ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి శంకర్ గారు ఇలా ఎందుకు చేశారు? అసలు నేను అడగకుండానే అన్నయ్యని ఎలా విడిపించాలి అనుకున్నాడు? అయినా నేను పెళ్ళి కూడా ఓకే చెప్పకుండానే తనే ఎలా డిసైడ్ చేస్తాడు అని మాయ పక్కకి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో రాకేష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి thank you Maya, thank you so much అని అంటాడు. అప్పుడు ఎందుకన్నయ్య అని అంటే, నువ్వు నేను చెప్పకుండానే నా బాధని అర్థం చేసుకొని నన్ను జైలు నుంచి ఇంకా విడిపించినందుకు అని అంటూ చెప్పేసరికి, నేను అలాగే అనుకున్నానన్నయ్య, కానీ విడిపించింది నేను కాదు అని మాయ అంటుంది. అప్పుడు రాకేష్, ఏ నువ్వు కదా, నువ్వు కాకుండా నన్ను ఇంకెవరు విడిపిస్తారు అని అంటూ రాకేష్ అనేసరికి అప్పుడు మాయ ఇలా అంటుంది, అదే శంకరే నిన్ను విడిపించాడన్నయ్య అంటే, వాట్, శంకర్ నన్ను విడిపించడం ఏంటి అని అంటాడు. అప్పుడు అవునన్నయ్య, శంకర్ నిన్ను విడిపించాడు, అదే నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందంటే అందరం వచ్చామా, వచ్చిన తర్వాత నేను అభయ్తో చెప్పి ఎలాగైనా నేను విడిపించాలని నేను ఆలోచించాను అంతే. ఇంకా నువ్వు కావాలని నేను అడగను కూడా అడగలేదు ఇంకా అభయ్తో. అంతలో శంకరే అన్నాడు మాయ కోసం, మాయ బాధపడుతుంది అందుకనే వాళ్ళ అన్నయ్యని విడిపించాలని చెప్పాడన్నయ్య. నాకు అదే అర్థం కావట్లేదు, అలా తను ప్లాన్ చేసి చెప్పాడు అంటే తను ఇంకేదన్నా ప్లాన్ చేస్తున్నాడేమో మన విషయంలో అనిపిస్తుంది అన్నయ్య అని అంటూ మాయ అంటుంది. ఇక అప్పుడే రాకేష్ సీరియస్గా, అవును మాయ, వాడిని ఊరికే నమ్మటానికి లేదు, విడిపించాడు అంటే పక్కాగా ప్లాన్ చేసే ఉంటాడు, నువ్వు జాగ్రత్త మాయ అంటే, అన్నయ్య నాకు అభయ్తో పెళ్లి చేయాలి అని ఫిక్స్ అయిపోయాడు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు మాయా, నువ్వు వాడు ఫిక్స్ అవటం ఏంటి అని అంటే, అవును ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక స్వామీజీ చెప్పారు మంచిది, అదే ఇప్పుడు చాలా పెద్ద గండం తప్పింది కాబట్టి శుభకార్యం జరిపిస్తే మంచిది అని చెప్పారు, అప్పుడే శుభకార్యం అనేసరికి నా పెళ్లి చేసేస్తాను అని చెప్పాడు అని అంటూ మాయ అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి, నో మాయా, నువ్వు పెళ్లి చేసుకోవాలి అని వాళ్ళు ఫిక్స్ అయితే నువ్వేం చేస్తున్నావు అంటే, ఇక్కడ నో అని చెప్పలేను, ఇక్కడ వద్దు అని కావాలని చెప్పలేనన్నయ్య అంటే, అంటే నీ ఉద్దేశం ఏంటి మాయా, నో అని చెప్పలేను అని అంటున్నావు అంటే నువ్వు అభయ్ని చేసుకోవాలి అనుకుని నీ మనసులో ఉందా అని అంటే, లేదన్నయ్య మనసులో ఉంది అంటే, అంటే నో మాయా, ఎప్పుడు అలా ఆలోచించద్దు, ఎందుకంటే వాళ్ళు మన శత్రువులు, మనం జలంధర్ పిల్లలం, మనం ఎప్పుడూ శత్రువులని శత్రువుల్లాగే చూడాలి, అంతేకాని నువ్వు పెళ్లి చేసుకొని ఆ ఇంటికి కోడల్ని అవుతాననకూడదు, అందరి మీద పగ తీర్చుకుంటాను అని చెప్పాలి అని అంటంతో ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా బాధపడుతూ మాయా సరే సరే అన్నయ్య నేను నీలాగే ఆలోచిస్తాను అని చెప్తే, సరే మనకి మన పగే ముఖ్యం గుర్తుపెట్టుకో అని అంటే సరేనంటుంది మాయా.
ఆ తర్వాత ఇంకా ఆర్య బెడ్రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. చా, ఏంటి నాకు ఈ శిక్ష, అందరూ చూసినా ఎవరు చూసినా నువ్వు కూర్చో, రెస్ట్ తీసుకో, పడుకో అంటున్నారే కానీ నన్ను బయటికి రానివ్వట్లేదు. ఇప్పుడు నేను ఎలాగైనా బయటికి వెళ్ళిపోతా అనేసి ఆర్య బయటికి వచ్చేస్తూ ఉంటాడు. అంతలో టాబ్లెట్స్ తీసుకొని యాదగిరి వస్తాడు. సడన్గా ఇద్దరు ఎదురవుతారు. ఎదురవడంతో ఏంటి సార్, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ అడుగుతాడు యాదగిరి. అలా అడిగేసరికి ఏంటి బాబాయ్ మీరు నన్ను ఎక్కడికి వెళ్తారు ఎక్కడికి వెళ్తారు అని అడుగుతున్నారేంటి, నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు తెలియదా, బయటికి వస్తున్నాను అని అంటే, వద్దు సార్ మీరు వెళ్ళకూడదు, ఇదిగో ఈ టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకోండి అని అంటే, ఏంటి నాకేమైంది బాబాయ్ అసలు, మీరు నన్ను రెస్ట్ తీసుకోండి అంటారు, టాబ్లెట్స్ వేసుకోమని అంటారు, చూడండి నేను ఇలాగ పడుకొని ఉంటే చూసే వాళ్ళందరికీ నా ఫ్యాన్స్ అందరికీ నచ్చను నేను ఇలా ఉంటే అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే అయినా సరే గౌరీ మేడం తిడతారు, మీరు ఇలా బయటికి వస్తే గొడవ చేస్తారు అని అంటే, ఆవిడకి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు బాబాయ్ పద అని అంటూ ఆర్య అంటాడు. అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక అప్పుడే యాదగిరి ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత యాదగిరి సీరియస్గా అలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా బయటికి వచ్చాక అప్పుడు వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు అక్కడ కూర్చొని బాధగా డల్గా కూర్చొని ఉంటారు. వాళ్ళని చూసి ఇలా అంటాడు ఆర్య, రేయ్ ఏమైందిరా ఇలా ఉన్నారేంటి అని అంటూ ఉంటే, ఏం లేదన్నయ్య అని అంటే, మరి ఏమైంది ఎవరో పెళ్ళాం కొట్టినోళ్ళలాగా ఇలా పడుకొని ఇలా కూర్చున్నారేంట్రా అని అంటే, అలా పెళ్ళాం ఉండుంటే అయినా బాగుండేదన్నయ్య, మా బతుకులు ఇలా తగలడ్డాయి అంటే, ఏంట్రా మీ ఉద్దేశం, ఇందాక నేను అబ్బాయి అలాగే మన మాయ పెళ్లి గురించి చెప్పినందు కదా అంటే, అవునన్నయ్య మా పెళ్ళిళ్ళ గురించి మాత్రం నువ్వు ఆలోచించట్లేదు అని అంటే యాదగిరి అంటాడు, మీ పెళ్ళిళ్ళు ఏంటి బాబు, ఫస్ట్ మీ అన్నయ్య పెళ్ళికి ఉన్నాడు కదా, ఆయన చేసుకున్నాక చేసుకుంటారు కదా అంటే, మేము ఇప్పుడే మాకేం చేయమని చెప్పట్లే, మాకు జస్ట్ కన్ఫర్మేషన్ కావాలి కదా అని అంటే, కన్ఫర్మేషనా అంటే ఏంట్రా అని అంటూ ఆర్య అంటాడు. అంటే ఇప్పుడు సంధ్యని నేను ఇష్టపడుతున్నాను, సంధ్యతో పెళ్ళి ఓకే అంటే చాలు, నేను ఇప్పుడే పెళ్ళి చేసుకోను, మీ పెళ్ళి అయ్యాక చాలా కాలం ఆగమన్నా ఆగుతాను, అంతేకాని సంధ్యకి నాకు పెళ్ళి అని చెప్తే చాలన్నయ్య అని అంటూ చిన్నోడు అంటాడు. అలా అనేసరికి ఓ అలాగా, అయితే గౌరీ గారితో మీకు ఇట్టే చెప్పిచ్చేస్తాను అని అంటే, ఎలా చెప్పిస్తావు శంకర్, ఎలా చెప్పిస్తావు సార్ అని అంటూ యాదగిరి అంటాడు. ఇంకా అప్పుడే పంతులు అని చెప్పి గట్టిగా అరిస్తే పంతులు అక్కడికి వచ్చేస్తాడు. పంతుల్ని చూసి షాక్ అయిపోతారు అందరూ. ఇక అప్పుడే పంతులు అక్కడ ప్రత్యక్షం అవుతాడు కదా. ఇంకా అప్పుడు ఆర్య ఇలా అంటాడు, ఏంటి పంతులు నువ్వు రేపు ఇమీడియట్గా మాకు ఒక మంచి సంబంధం చూడాలి, ఆ అమ్మాయిని చూడాలి అని అంటాడు ఆర్య. అప్పుడే ఆర్య అలా అడిగేసరికి వాళ్ళ తమ్ముళ్ళు యాదగిరి షాక్ అయిపోతారు. ఏంటి ఆ అమ్మాయిని చూడడం ఏంటి, అమ్మాయి ఇంట్లోనే కదా ఉంది అని అంటూ యాదగిరి అంటాడు. అలా అంటే మీరు ఉండండి బాబాయ్ నేను చెప్తాను అని అంటూ ఇలా అనేస్తాడు. అయితే ఏం చేయాలి చెప్పండి అని అంటే,
అయితే రేపు మా తమ్ముడికి మంచి సంబంధం చూడు అని అంటే, అది మంచి సంబంధం అంటే ఉట్టిట్టిగానే అని అంటూ ఆర్య అంటే, లేదు సార్ నేను అలా ఎలా చూస్తాను, నేను అలా చూడను అని అంటే, ఎలా చూస్తావు మరి? ఊరికే ఉట్టిగా సంబంధం చూడు, మళ్ళీ ఆ అమ్మాయిని పంపించేయచ్చు, ఎందుకంటే ఓకే చేయొద్దు ఆ అమ్మాయిని ఊరికే అని అంటే, ఇంకా నేను అలా చూడను అంటే నువ్వు ఎలా చూడవో చెప్తా అని ఆర్య పంతుల్ని పక్కకి లాక్కెళ్ళి బాగా కొట్టి తీసుకొస్తాడు. ఏంటి శంకర్ ఇది, ఇలా కొడితే ఎలా అని అంటే, సరే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఒప్పుకుంటానులే అని అంటాడు. మరి డబ్బులు కావాలి అంటే యాదగిరి అంటాడు, డబ్బులు ఎక్కడికి పోవులు పంతులు, చాలా డబ్బులు ఇస్తాం నీకు అని అంటే, సరే అని అంటే, అన్నయ్య ఇదేంటన్నయ్య మాకు పెళ్లి చేయమని సంజయ్ని అడగమంటే నువ్వు వేరే అమ్మాయిని ఒప్పిస్తావేంటి అని అంటే, రేయ్ నేను చెప్పేది వినరా, ఇప్పుడు వేరే అమ్మాయిని చూసామనుకో మీ హైబ్రిడ్ పిల్ల ఉంది కదా అది ఏమన్నా అంటది కదా అని అంటే ఇంతెత్తే ఎగురుతుంది, అప్పుడు వాళ్ళ అక్క ఒప్పుకుంటుంది అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అలా ఒప్పుకుంటుందో ఒప్పుకోదో అన్నయ్య అంటే, తనకి నువ్వంటే ఇష్టం ఉంది కదా అంటే, అవునంటే నువ్వు వేరే అమ్మాయిని చేసుకుంటూ ఊరుకుంటుందా అంటే, లేదన్నయ్య జలస్గా ఫీల్ అవుతుంది, గొడవ కూడా చేస్తుంది అంటే, అదే కావాలి మనకి, గొడవ చేసిందనుకో వాళ్ళ అక్క సరేలే మా చెల్లి గొడవ చేస్తుందని ఒప్పుకుంటుంది, నువ్వు ఇలాగే ఉన్నావనుకో తనే నువ్వు ఒప్పిస్తావని ఊరుకుంటుంది, అందుకని వేరే అమ్మాయిని చూసి నీకు పెళ్ళి ఓకే అన్నట్టుగా నువ్వు బిహేవ్ చేయి. ఇంకా ఆ అమ్మాయిని సరే ఆ అమ్మాయికి అప్పుడు అర్థమవుతుంది నువ్వు దూరం అయిపోతున్నావని, వాళ్ళ అక్కతో గొడవ పెట్టుకొని మరీ పెళ్లి జరిపిస్తుంది అని చెప్తే సరే అన్నయ్య అని అనుకుంటారు. ఆ తర్వాత పదండి పదండి ఈ స్వీట్ న్యూస్ని అందరికీ చెప్పేద్దాం అనేసి బయటికి వస్తారు. అను అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది. ఇంకా అభయ్ ఏమో పైకి మాయ ఒకటి నిలబడి ఆలోచిస్తూ ఉంటే మాయ దగ్గరికి వస్తాడు అభయ్. మాయ దగ్గరికి వచ్చి పక్కనే నిలబడి హాయ్ మాయ అని అంటే మాయ చూసి ఇలా అంటూ ఉంటుంది, హాయ్ అభయ్ అని అంటూ నవ్వుతూ పలకరిస్తుంది. ఏంటి మాయ ఇక్కడ అని అంటే, ఏం లేదు ఊరికే వచ్చాను ఇక్కడ అని అంటంతో, సరే నీకు ఇంట్లో మా నాన్న చెప్పిన ప్రపోజల్ ఓకేనా అని అడిగితే అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి నీకు ఇష్టం ఉంటేనే పెళ్లి గురించి మాట్లాడారు కదా అందుకనే చెప్తున్నాను అని అంటూ అభయ్ అంటే, ఇంకప్పుడు మాయ అంటుంది, నువ్వంటే ఇష్టం ఉన్నందుకే కదా అభయ్ మీ ఇంట్లోనే ఇక్కడే ఉంటున్నాను అని అంటే, అంటే నీకు ఇప్పుడు పెళ్ళి ఇష్టమేనా అని అంటూ అడుగుతాడు అభయ్. అవును ఇష్టమే అని చెప్పి మాయ అంటుంది. ఇంకా thank you Maya, thank you so much, నువ్వు నా పెళ్ళికి ఒప్పుకున్నావు, అంటే మన పెళ్ళికి ఒప్పుకున్నావు, నువ్వు అసలు ఒప్పుకుంటావో లేదో అని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, ఇంకా అప్పుడే ఇంట్లో నాన్నకి మంచి జరగాలంటే ఏదో శుభకార్యం చేయమన్నారు, అందుకే మన పెళ్లి చేస్తున్నారు అని అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడే అందరికీ నీ విషయం చెప్దాం పదా అంటే, లేదు అభయ్ పెళ్ళి మాత్రం ఇప్పుడే వద్దు, మా అన్నయ్య మారాలి, మా అన్నయ్య మారిన తర్వాత అంటే ఏమో చెప్పలేము, నీ పెళ్లితో మీ అన్నయ్య మారొచ్చు కదా అని అభయ్ అంటే, అబ్బా అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడికే తీసుకొస్తున్నాడే ఏం చేయాలి అని మాయ అనుకుంటుంది. సరే పద మాయ అందరికీ చెప్తాను అనేసి అక్కడ నుంచి తీసుకొని మాయను తీసుకొని వస్తూ ఉంటే అక్కి రవి కూడా రూమ్లో నుంచి వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు నలుగురు. అప్పుడే అక్కి అడుగుతుంది, ఏంటన్నయ్య మాయని మార్చేసావా మాయ ఓకే చెప్పేసిందా నీ ప్రపోజల్కి అంటే అవును అని చెప్పగానే వావ్ సూపర్ అన్నయ్య అని అంటూ ఉంది. సరే ఇంట్లో నాన్నకి చెప్దాం పదండి అని అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి ఆర్య వచ్చేస్తాడు. అప్పటికి వచ్చేసి కూర్చుని ఉంటాడు. చెప్పండి ఏంటి అనేసి ఇంకా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, నీకు ఒక స్వీట్ న్యూస్ చెప్తాను అందరికీ పిలువు అని అంటూ ఆర్య అంటే సార్ నేను మీకోసం స్వీట్స్ అన్నీ చేశాను అని అను అంటుంది. అవునా, అయితే నీకు స్వీట్ న్యూస్ చెప్తాను అందరినీ పిలిస్తే అంటే అవునా దేనికోసం అని సిగ్గుపడుతూ ఉంటుంది. చిన్నోడు పెద్దోడు చూసి ఇదేంటి గౌరీ గారు తన గురించి అనుకుంటున్నారేమో అందుకే సిగ్గుపడుతుంది అని అనుకుంటూ ఉంటారు. అవును సరే ఏదైతే అదైతే అని చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య గౌరీ గారు పిలవండి అని అంటే అక్కి అంతలో వచ్చి నేను గుడ్ న్యూస్ చెప్తాను అని అంటుంది. అందరూ వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అందరూ వచ్చి కూర్చుంటారు. అందరికీ స్వీట్ వడ్డించేస్తుంది అను. వడ్డించిన తర్వాత చెప్పండి సార్ ఇప్పుడు ఆ స్వీట్ న్యూస్ ఏంటో చెప్పండి అని అంటే ఇంకా అప్పుడు అందరూ తింటూ ఉంటారు. ఇంకా అది పెళ్లి గురించి అని ఆర్య సిగ్గుపడుతూ అంటాడు. సార్ మీరు మరీను ఇప్పుడు చెప్పాలి అనుకుంటే ఫస్ట్ నాతో చెప్పాలి కదా, నాతో మాట్లాడిన తర్వాత అందరి ముందు చెప్పొచ్చు, మీరే ఎందుకు సార్ ముందే అందరి ముందు చెప్తున్నారు అని అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సిగ్గుపడుతూ ఉంటే చూడరా గౌరీ గారు నిజంగా అన్నయ్యకి తనకి పెళ్లి గురించి అనుకుంటుంది చూడు, తను ఎలా ఈ టైంలో కూడా వాళ్ళిద్దరూ ఎలా ఒకటిగా ఆలోచిస్తున్నారో అని చిన్నోడు పెద్దోడు అనుకుంటారు. అప్పుడు చిన్నోడు అంటాడు, అన్నయ్య నువ్వు తొందరగా చెప్పేసే అన్నయ్య పాయింట్కి రా, లేకపోతే ఎక్కడెక్కడో ఏవేవో ఊహించుకుంటున్నారు అని అంటంతో సరే అని చెప్పేసి ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇలా అంటాడు, అయితే మా తమ్ముళ్ళకి పెళ్ళి అని అంటంతో ఒకసారిగా షాక్ అయిపోతుంది అను. ఏంటి సార్ మీ తమ్ముళ్ళకా అంటే అవును మా తమ్ముళ్ళకే పెళ్లి సంబంధం అని చెప్పగానే ఇక అప్పుడు చిన్నోడు పెద్దోడు, ఇంకా చిన్నోడైతే బాగా సిగ్గుపడుతూ ఉంటాడు. సంధ్య చూసి అలా చూస్తూ ఆలోచిస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చిన్నోడు సిగ్గుపడుతూ ఉంటే ఏంటి వీడు సిగ్గుపడుతున్నాడు అని ఈ బండగాడైతే నన్నే చూస్తాడు అని శ్రావణి తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే పెద్దోడు అంటాడు, రే మీ సంధ్య బెటర్ రా, ఆ ముద్దపప్పు చూడు ఎలా చూస్తుందో ఏమీ చెప్పదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే చిన్నోడు సిగ్గుపడుతూ ఉంటే సంధ్యకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక మా తమ్ముళ్ళకి పెళ్లి చేస్తానంటే చేసేయండి శంకర్ గారు, చేసేయండి, త్వరగా చేసేయండి అని అను అంటుంది. ఇంకా ఇంట్లోనే అమ్మాయిలు ఉండగా మళ్ళీ వేరే అమ్మాయిని ఎందుకు చూస్తారు శంకర్ గారు అని అంటూ అక్కి అంటే ఇంకా అప్పుడే సరే చేయని అక్కి వాళ్ళ తమ్ముళ్ళకి పెళ్ళిళ్ళు చేయని అని అంటూ చెప్తూ ఉంటుంది అను.
అక్కి అంటుంది, ఎందుకు?
త్వరగా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తే మాకు ఒక గొడవ పోతుంది, మా చెల్లెలు సేఫ్ అని అను అనుకుంటుంది. అంతలో ఇక సంధ్యకి చాలా బాధగా అనిపిస్తుంది. అవును చూస్తాను, మంచి సంబంధాలు మా తమ్ముళ్ళకి చూసి పెళ్లి చేసేస్తాను అని ఆర్య ఇలా అంటూ ఉంటాడు. సంధ్య బాధగా చెయ్యి కడుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళు ఏమైంది ఎందుకు వెళ్ళిపోతున్నావు సంధ్య అని అంటూ ఉండగా అయినా సరే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆర్య
ఇదే ఇదే కావాలి, రేపు కూడా ఇదే స్పీడ్ ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఇంకా పైకి తిన్న తర్వాత పైకి వెళ్ళాక చిన్నోడిని సంధ్య బయటికి లాక్కొని వెళ్తుంది. ఇంకా కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఏం చేసావు నువ్వు అని ఏంటో గొడవ చేస్తూ ఉంటుంది. అప్పుడు చిన్నోడు ఏంటి నన్ను ఇలా అంటున్నావు అంటే నిన్నే రా కొడతాను తిడతాను చెప్పరా ఎందుకు ఒప్పుకున్నావు అని.